Hi friends, welcome back to our channel. మేమైతే మొగిలి కొండకు వెళ్ళామన్నాం కదా. సో ఇప్పుడైతే పార్ట్ 3. ఆ కొండ పైన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉందన్నాను కదా. అక్కడ వెళ్ళిన తర్వాత ఏం చేస్తామంటే, ముందుగా అయితే చాలా బాగా చల్లటి వాతావరణము, కొండల పైన ఆ క్లైమేట్ వ్యూ అంతా చాలా బాగుంది. సో అక్కడైతే ముందుగా మేము వెళ్ళి ఫొటోస్ తీసుకున్నాము. ఫొటోస్ తీసుకొని కొంతసేపు ఆ వ్యూ అంతా చూసాము. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉందన్నాను కదా, అక్కడైతే వెళ్ళాము. ఎంట్రన్స్లో అయితే వినాయకుడు స్వామి ఉన్నారు. స్వామిని దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళాము. సుబ్రహ్మణ్య స్వామి వల్లిదేవి అని సమేతంగా ఉన్నారు. అక్కడైతే మాకు చాలా బాగా దర్శనం అయింది. జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. సో స్వామిని అయితే దర్శనం చేస్తాం. ఆ తర్వాత అక్కడే అడవి సంపంగి అనేసి ఒక చెట్టు ఉంది. అదైతే స్మెల్ చాలా బాగుంది. ఆ స్మెల్, ఆ ఫ్లవర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ఫ్లవర్స్ ఉన్న చోట పాములు కూడా ఎక్కువ ఉంటుందంట. సో ఆ ఫ్లవర్స్ని అయితే బాగా మా మామయ్య, మా బాబాయ్ అందరూ కూడా చెట్టు ఎక్కి కోసారు. ఆ తర్వాత అక్కడ సన్సెట్ చూడండి ఎంత అందంగా ఉందో. సన్సెట్ని అయితే మేము చూసాము. సన్సెట్ అక్కడ ఫొటోస్ దిగాము. చిన్న టెంపో ఉంటే అందులో అయితే షేరింగ్లో మేము ఆ టెంపో ఎక్కి మళ్ళీ మొగిలికి వెళ్ళామన్నమాట. కింద వెళ్ళిన తర్వాత అక్కడ అయితే ఎగ్జిబిషన్ అవన్నీ పెట్టున్నారు. సో ఆ ఎగ్జిబిషన్లో అయితే మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఫైనల్గా మేము బయలుదేరి మళ్ళీ బంగారుపాలెం ఎలా వెళ్ళాము అనేది పార్ట్ 4లో చెప్తాను. వీడియో అయితే నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Stay tune.
அப்படியே அந்த வண்டி வந்தப்போ அந்த ஒரு சன்ரைஸ் மாதிரி இருந்தது.